హలో అందరికీ, welcome to my YouTube channel. So ఈరోజు నేను మీకు జపాన్లో టెంపుల్స్ ఎలా ఉంటాయి అనేది ఒక టెంపుల్ని చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నేనైతే ఓఫునా అనే ప్లేస్కి వచ్చానమాట. సో ఓఫునా స్టేషన్లో దిగి రోడ్ క్రాస్ చేసి కొంచెం పైకి ఎక్కితే మనకి ఇలాగా ఒక టెంపుల్ కనిపిస్తుంది అనమాట. సో మనం వెళ్ళే టెంపుల్ నేమ్ వచ్చేసి ఓఫునా కన్నోన్ టెంపుల్. ఇది ఒక బుద్ధిస్ట్ టెంపుల్ అనమాట. కమాకురా అనే ఏరియాలో ఉంటుంది, కానాగావా ప్రిఫెక్చర్ జపాన్లో. సో ఈ వీడియో అంతా చూసి మన ఇండియన్ టెంపుల్స్కి జపనీస్ టెంపుల్స్కి డిఫరెన్సెస్ ఏంటో మీరు కమెంట్స్లో తెలియజేయండి. సో ఫస్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఉందండి. సో అదే వాళ్ళు అక్కడ రాశారు. ఆ ఎంట్రన్స్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది వేసి మనం లోపలికి వెళ్ళాలి. సో నేనైతే లోపలికి వచ్చేసాను. సో లోపలైతే మొత్తం ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి ల్యాంప్స్. ఒక్కొక్కళ్ళు డొనేట్ చేస్తారు. సో వాళ్ళ పేర్లు అక్కడ రాశారు. సో మనం పైకి ఎక్కుతున్నాము. అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక స్టాచ్యూ, అక్కడికే వెళ్తున్నాం అనమాట మనం. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి ఓఫునా కన్నోన్ టెంపుల్. సో మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ముందు కాళ్ళు చేతులు కడుక్కుంటాం కదా, ఇక్కడ కూడా ఇదన్నమాట, ఇలా ఉంటుంది. సో మనం అక్కడ ఆ గంటిని తీసుకొని మనం హ్యాండ్స్ అండ్ లెగ్స్ వాష్ చేసుకోవాలి. ఇక ఇవి వచ్చేసి అక్కడ స్టోర్స్ అనమాట. ఆ టెంపుల్కి సంబంధించిన టాయ్స్ కానీ, లేదంటే స్టాచ్యూవి మినీ టాయ్స్ కానీ, ఇవన్నీ కూడా పెన్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు.
సో మన ఇండియాలో లానే అగరబత్తులు కూడా ఉన్నాయన్నమాట. సో మనం వెలిగించుకోవడానికి మనం కొనుక్కొని వాటిని అక్కడ శాండ్లో పెట్టి వెలిగిస్తారు, మీరు వీడియోలో చూస్తున్నట్టు. మోస్ట్లీ జపనీస్ పీపుల్ అందరూ నమ్మేది షింతోయిజం, బుద్ధిజం అండి. సో అన్ని టెంపుల్స్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయి. సో ఈ టెంపుల్ స్పెషాలిటీ వచ్చేసి ఈ స్టాచ్యూ అనమాట. సో దీని హైట్ వచ్చేసి 82 ఫీట్ అండ్ వెయిట్ వచ్చేసి 2000 టన్నులు ఉంటుంది. సో ఈ స్టాచ్యూ ఎవరిదంటే బోధిసత్వ అవలోకితేశ్వర అనే అతను అనమాట. సో దీన్ని జపనీస్లో కన్నోన్ అని పిలుస్తారు. కన్నోన్ అంటే గాడెస్ ఆఫ్ మెర్సీ అనమాట.
సో ఈ టెంపుల్ ప్రత్యేకంగా ఎవరి కోసం అంటే ప్రెగ్నెంట్ విమెన్ అండి. సో బయట బోర్డు అయితే ఉంది, దాన్ని ట్రాన్స్లేట్ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే ప్రెగ్నెంట్ విమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచిగా ప్రసవం జరగాలి, వాళ్ళు ఇక్కడికి వస్తే జరుగుతుంది అనేది జపనీస్ వాళ్ళు నమ్ముతారనమాట. సో లోపలైతే ఇలా ఉంటుందండి, మీరు చూస్తున్నారు కదా.
ఇక్కడికి మోస్ట్లీ అందరూ విజిట్ చేస్తారు, బట్ ప్రత్యేకించి ఇది ప్రెగ్నెంట్ విమెన్ కోసం అనేది నమ్ముతారు. అలాగే ఫారినర్స్ వాళ్ళకి ఏదన్నా హోమ్ సిక్ ఉన్నా, లోన్లీగా అనిపించినా, సహజంగా మన ఇండియాలోనే టెంపుల్స్కి ఎందుకు వెళ్తాము, ఆ రీజన్స్ కూడా మోస్ట్లీ అందరూ విజిట్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక నోట్స్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకేమన్నా కోరికలు ఉంటే అవి రాసుకుంటే నెరవేరుతాయనే నమ్మకం కూడా వీళ్ళకు ఉందన్నమాట. సో ఇదండి టెంపుల్స్ గురించి. మోస్ట్లీ అన్ని టెంపుల్స్ ఇలానే ఉంటాయి. సో మీరెవరైనా జపాన్ని విజిట్ చేస్తే ఇది one of the famous temples అని గుర్తుపెట్టుకొని మీకు వీలైతే విజిట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, సో ఏమేం ఇండియాకి జపాన్కి టెంపుల్స్లో ఉన్న డిఫరెన్సెస్ అలాగే సిమిలారిటీస్ ఏమున్నాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.